Guppedantha Manasu serial fame Vasu alias Raksha Gowda ma'am ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో తనకు సంబంధించిన అప్డేట్స్ అనేవి ప్రతిరోజు కూడా పోస్ట్ చేస్తూనే ఉంటారు. నిన్న కూడా తను పెట్టిన కొటేషన్స్, తనకు సంబంధించిన అనేక పిక్స్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. కన్నడ నుంచి తెలుగుకి వచ్చి తెలుగు ప్రేక్షకులు మరింత చేరువయ్యారు రక్షా మ్యామ్. పుట్మల్లి సీరియల్లో కన్నడలో బెస్ట్ యాక్టర్ అవార్డుగా కూడా తన అవార్డ్స్ అందుకున్నారు. ఇక్కడ కూడా కృష్ణవేణి సీరియల్లో ఒక తల్లికి కూతురుగా తన తల్లికి పెళ్లి చేసే బాధ్యత తీసుకుని చాలా మంచి కీ రోల్లో ఫస్ట్ సీరియల్తోనే 100% మార్కులు కొట్టేశారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా రక్షా మేడం వైపు నుంచే స్టోరీ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే అసలు స్టోరీ స్టార్ట్ అయిందే రక్షా మ్యామ్ మ్యారేజ్ నుంచి. తనకిష్టం లేని బావతో ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే తన చదువు ముఖ్యమని మేడం సహకారంతో కాలేజ్కి వెళ్ళడంతోనే సీరియల్ స్టార్ట్ అవుతుంది. అంతేకాదు, త్రూ అవుట్ సీరియల్ అంతా కూడా ఎక్కువ బాధ్యతలు మోస్తుంది రక్షా మేడం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు రక్షా మేడం ఒక కొటేషన్కి సంబంధించిన ఒక వీడియో పెట్టారు. ఒక అతను ఈరోజు కొటేషన్ ఏంటి చెప్పండి అంటే, బాయిలింగ్ వాటర్ అంటే వేడి నీళ్ళు, కోడిగుడ్డు నార్మల్గా లోపలంతా కూడా లిక్విడ్ రూపంలో ఉంటుంది. కానీ ఆ బాయిలింగ్ వాటర్లో వేసినప్పుడు అంత లిక్విడ్ నార్మల్గా ఉన్న కోడిగుడ్డు చాలా హార్డ్గా ఉడకబెట్టిన తర్వాత తయారవుతుంది. అదే గట్టిగా ఉన్న పొటాటోని అదే బాయిలింగ్ వాటర్లో వేసినప్పుడు మెత్తగా అయిపోతుంది. అంటే ఎన్విరాన్మెంట్ని బట్టి మనిషి మారకూడదు, పరిస్థితిని బట్టి మనమే పరిస్థితులకు తగ్గట్టు ప్రవర్తించాలి అంటూ ఒక మంచి కొటేషన్ని ఒక వీడియో రూపంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.